Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. కళ్యాణం కమనీయం వైభవంగా సీతారాముల పెండ్లి వైభోగం. భక్తజన సాంద్రంగా ఆలయ ప్రాంగణం. వందలాది మంది సీతారామచంద్ర మూర్తుల కళ్యాణాన్ని కన్నులారా తిలకించిన భక్తులు. శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ భక్తులు చేసిన జయ జయ ద్వారాలు, వేద పండితుల మంత్రోచ్చరణ కళ్యాణం కొనసాగింది. మెదక్ జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని విఠలేశ్వర దేవాలయం ప్రాంగణంలో ఈ కళ్యాణ మహోత్సవాన్ని పట్టణ ప్రజలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ వైభోగం చూచేందుకు పట్టణ ప్రజలు వందలాదిగా తరలివచ్చారు. ఈ కళ్యాణ వైభోగం తిలకించేందుకు వచ్చిన భక్తులకు ఎలాంటి లోటు లేకుండా అన్ని వసతులు కల్పించి కళ్యాణ వైభోగం అనంతరం అమ్మవారికి వచ్చిన భక్తులు ఒడిబియ్యాన్ని సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అలాగే వచ్చిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. అయోధ్యలోన నిన్ను రాముడంటారు, మధురలోన నిన్ను కృష్ణుడంటారు. అయోధ్యలోన నిన్ను రాముడంటారు, మధురలోన నిన్ను కృష్ణుడంటారు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. భద్రాచలంలో నిన్ను రాముడంటారు, ఉడిపిలోన నిన్ను కృష్ణుడంటారు. భద్రాచలంలో నిన్ను రాముడంటారు, ఉడిపిలోన నిన్ను కృష్ణుడంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. సీతమ్మ మదిలోన రాముడంటారు, రుక్మిణమ్మ మదిలోన కృష్ణుడంటారు. సీతమ్మ మదిలోన రాముడంటారు, రుక్మిణమ్మ మదిలోన కృష్ణుడంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. హనుమన్న మదిలోన రాముడంటారు, గరుడన్న సేవలోన కృష్ణుడంటారు. హనుమన్న మదిలోన రాముడంటారు, గరుడన్న సేవలోన కృష్ణుడంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. వేల వేల గోపికల్లో కృష్ణుడొక్కడు, సీతమ్మ ప్రక్కన రాముడొక్కడు. వేల వేల గోపికల్లో కృష్ణుడొక్కడు, సీతమ్మ ప్రక్కన రాముడొక్కడు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటరు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. గోవుల కాపరి కృష్ణుడంటారు, యోగుల కాపరి రాముడంటారు. గోవుల కాపరి కృష్ణుడంటారు, యోగుల కాపరి రాముడంటారు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. రాముడంటరయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు.
తనయుడంట, జనక మహారాజు కూతురంట. కళ్యాణ వైభోగమే కనులార చూసిన కమనీయమే. దశరథుడి తనయుడంట, జనక మహారాజు కూతురంట. కళ్యాణ వైభోగమే కనులార చూసిన కమనీయమే. చింతాకు పతకమ్ముతో ఆయమ్మ చీని చీనాంబరముతో చిరునగవు మోముతోని ఆయమ్మ రామ సన్నిధికేగెనే. దశరథుడి తనయుడంట, జనక మహారాజు కూతురంట. కళ్యాణ వైభోగమే కనులార చూసిన కమనీయమే. పట్టుబట్టలు కట్టెనే రామయ్య నుదుట బొట్టును పెట్టెనే, బుగ్గ చుక్కను పెట్టెనే ఆ స్వామి సీత కడకే వచ్చెనే. దశరథుడి తనయుడంట, జనక మహారాజు కూతురంట. కళ్యాణ వైభోగమే కనులార చూసిన కమనీయమే. నుదుట బాసికము కట్టి ఆయమ్మ వజ్ర వైడూర్యములు పెట్టెనే, తెల్లని మల్లెలతో ఆయమ్మ పువ్వుల జడవేసెనే. దశరథుడి తనయుడంట, జనక మహారాజు కూతురంట. కళ్యాణ వైభోగమే కనులార చూసిన కమనీయమే. కాళ్ళ పారాని పెట్టే రామయ్య కెంపులాహారమేసే కది.